జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖలో ఏపీఆర్ఓగా విధులు నిర్వహిస్తూ పదోన్నతి పొందిన ఏవీఎస్ రవీంద్రబాబు సేవలు అభినందనీయమని డిప్యూటీ డైరెక్టర్ పి వేణుగోపాల్రెడ్డి అన్నారు. నెల్లూరులోని డిఐపీఆర్ఓ కార్యాలయంలో ఏపీఆర్ఓ రవీంద్రబాబు డివిజనల్ పౌర సంబంధాల అధికారిగా పదోన్నతి పొంది గుంటూరులోని సమాచార శాఖ కార్యాలయానికి బదిలీ అయ్యారు. ఈ మేరకు నెల్లూరులోని కార్యాలయంలో ఆత్మీయ అభినందన సభను ఆ శాఖ డిప్యూటీ డైరెక్టర్ వేణుగోపాల్రెడ్డి అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. కార్యాలయ అధికారులు, సిబ్బంది ఏపీఆర్ఓ రవీంద్రబాబు పనితీరును ప్రశంసించి ఘనంగా సత్కరించారు. పదోన్నతి పొందడం పట్ల ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. డిప్యూటీ డైరెక్టర్ వేణుగోపాల్రెడ్డి మాట్లాడుతూ నిబంధనకు, క్రమశిక్షణకు మారుపేరుగా ఏపీఆర్ఓ రవీంద్రబాబు పనిచేశారని, అక్రిడేషన్ల మంజూరులో ఆయన పనితీరు ప్రశంసనీయమని కొనియాడారు. డివిజనల్ పీఆర్ఓగా మంచి పనితీరు కనబరిచి మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని డీడీ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో senior assistant Khader Mastan, PRO Vinod Kumar, కార్యాలయ సిబ్బంది భవానీ, శోభన్ బాబు, సాయినాథ్, కాళేశ, గురుప్రసాద్, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు మన మధ్య ఏపీఆర్గా పనిచేస్తూ ప్రమోషన్ మీద గుంటూరుకు వెళ్తున్న సందర్భంగా ఆయనకి చిరు వీడ్కోలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ అతను ఇక్కడ పనిచేసేంత కాలము, ఈ జోన్లో పనిచేసే కాలం మీ అందరికీ పరిచయస్తులుగానే ఉంటారు. సో ఆయన మీకున్న అనుబంధాన్ని ప్రతి ఒక్కరూ ఒక 2-3 నిమిషాలు మాట్లాడాల్సిందని కోరుతున్నాను.
పేరు రవీంద్ర గారు సార్తో ఒక 5 ఏళ్ళ నుంచి కలిసి పనిచేస్తున్నాను. సుమారుగా నేను జాయిన్ అయినా ఒక 6 నెలలకు సార్ వచ్చారు. నాకు ప్రతి విషయంలో కూడా ఒక చేదోడు హెల్ప్ వాదోడుగా ఉంటూ ఒక చిన్న గైడెన్స్ గా గైడ్ చేస్తూ ఇప్పుడు దాకా నడిపించుకుంటూ వచ్చారు. సారు సూచనలు నాకు చాలా హెల్ప్ఫుల్ అయ్యాయి. ప్రెస్ నోట్ రాయడంలో కానీ, మీటింగ్ వెళ్ళడంలో కానీ, ఏదైనా డౌట్ వచ్చినా కానీ వెంటనే క్లియర్ చేయడం, ఇలా రాస్తే బాగుంటది అని చెప్పడం కానీ, ఒక మంచి వెల్విషర్ గా నాకు మంచి గైడెన్స్ ఇచ్చారు సారు. సారు ఒక మంచి హోదాలో గుంటూరుకు వెళ్ళడం చాలా సంతోషకరంగా ఉంది. ఇదే విధంగా సారు పైన మరింత బాధ్యత కూడా పెరిగింది. ఇప్పుడు సారు ఎక్కడున్నా కూడా ఒక నిబద్ధతకు చిరునామాగా, మంచితనానికి మారుపేరుగా ఉంటారు. అందులో ఎటువంటి సందేహం లేదు. సార్ ఇంకా ఇదే స్ఫూర్తితో మరింత మందికి స్ఫూర్తిగా ఆదర్శవంతంగా ఉంటూ మరిన్ని ఉన్నత శిఖరాలను మన శాఖలో అధిరోహించాలని మనస్ఫూర్తి ఆ దేవుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరు.
నెక్స్ట్.
అది నాకు 94 నుంచి 95 నుంచి తెలుసు నాకు. ఆయన ఒంగోలు ఉన్నప్పుడు నేను కూడా ఒంగోలు పనిచేశాను. చాలా చాలా సహృదయంగా ఉండేవారు, చాలా బాగా పనిచేసేవారు. ఆయన ఆయురారోగ్యం కలగాలని కోరుకుంటూ సెలవు.
ఏపీఆర్ఓ గారు రవీంద్ర సార్కి డివిజనల్ పిఆర్ఓగా ప్రమోషన్ రావడం చాలా సంతోషకరమైన విషయం. సారు బాగా స్నేహభావంగా ఉంటారు. ఎవరికి ఏ సలహా కావాలన్నా, ఏదైనా అవసరమైనా కూడా, ఏదైనా అడిగినా కూడా మంచి సలహాలు ఇస్తా అందరితో బాగుంటారు.
సార్తో ఏమంటారు అనుబంధం, అది ఏదన్నా ఎవరికైనా ఇబ్బందులు ఉన్నప్పుడు చిన్న చిన్న మాటలు చెప్పి ఈ మాట ద్వారా మీకు ఈ ప్రాబ్లము సాల్వ్ అవుతుంది అన్నట్టుగా చెప్పి వారికి ఉన్న బాధను ఉపశమనం కలిగేటట్టుగా మాట్లాడతారు. వీటన్నిటికంటే ఆపద అన్నప్పుడు అడ్జస్ట్మెంట్ చేసే దాంతో అందరికంటే ముందుంటారు. ఆ విషయంలో నేను కొద్ది సార్లు నేనే అనుభవపూర్వకంగా చెప్తున్నాను. వీటన్నిటికంటే ఇంకా అత్యున్నతమైన పదవుల్లో ఇంకా ముందుకు వెళ్తా ఆయురారోగ్యాలతో గుంటూరు వారితో వారి గుణాలు ఎరిగి వారితో నడుచుకుంటారని మాట్లాడుతున్నారు.
అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. సార్ 5 సంవత్సరాల నుంచి బాగా పరిచయము, అన్నింటిలో హెల్ప్ ఉంటాడు. చిన్న పత్రికల విషయంలో కూడా నాకు హెల్పింగ్ చాలా, ఇట్లా నడుచుకోవాలా, ఇట్లా మెలగాలి, ఇట్లా అటెండెన్స్ చేయాలా, ఈ విధంగా మనం ఇది చేస్తే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా గైడెన్స్ ఇస్తూ నాకు ఒక బ్రదర్గా, ఒక అన్నగా నాకు ఎంతగా సహాయం చేశాడు. కొన్ని విషయాలు కూడా బాగా హెల్పింగ్ చేశాడు. కానీ ఏంటంటే ఇప్పుడు డివిజనల్ ప్రమోషన్ కాబట్టి మన గుంటూరు జిల్లాకు పోతున్నాడు. అక్కడ కూడా స్టాఫ్ బాగా హ్యాపీగా ఉండి సార్ సంతోషంగా ఉంటాడు. అందరితో కూడా ఇంకా హ్యాపీగా ఉండాలని, ఇంకా ఇంకా ప్రమోషన్ వచ్చి మన నెల్లూరు జిల్లాకు కూడా రావాలని కోరుకుంటున్నాను.
కంగ్రాచులేషన్ సార్, మీకు డివిజనల్ పిఆర్ఓగా రావడం చాలా హ్యాపీగా ఉంది. Thank you sir, మీతో వర్క్ చేయడం చాలా సంతోషంగా ఉండింది. ఏది రైట్ are ఏది రాంగ్ కరెక్ట్గా చెప్తా ఉన్నారు. ఆఫీసర్స్ అందరూ మోటివేట్ చేశారు, కానీ మీ అంత స్ట్రిక్ట్ ఫార్వర్డ్గా ఇలా వెళ్ళాలి అని చెప్పి కరెక్ట్గా చెప్పింది మీరు ఒక్కరే. Thank you sir. ఎవరు అంత గైడెన్స్ ఇవ్వలేదు, మీరు ఇచ్చినందుకు చాలా thanks.
ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను. మంచి ఏది చెడేదో చెప్పడంలో ముందు నాకు సహాయపడిన సార్ గారికి చాలా కృతజ్ఞతలు. అంటే మరెన్నో పదవులు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గిరి. సో ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆయనకి కొంచెం బరువు బాధ్యతలు కూడా పెరుగుతాయి. సో మన దగ్గర ఇప్పుడు మన ఉద్యోగం చేసేటప్పుడు కొంచెం ఫ్రీగా మాట్లాడుతూ స్టాఫ్ దగ్గర కూల్గా మాట్లాడుతూ పని చేసుకుంటే ఎంతైనా పని చేస్తారు. సెకండ్ వచ్చేసి టెన్షన్ ఫీల్ కాకూడదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను వచ్చి ఇప్పుడు దాదాపు 5 నెలలు అవుతుందంటే 5 నెలల కాలంలో బాగా పనిచేస్తున్నారు. రవీంద్ర కూడా మనకు అక్రిడేషన్స్ లో కానీ ఇంకో దాంట్లో కానీ టెన్షన్ ఫీల్ కాకోకుండా బాగా పనిచేశారు. ఫస్ట్ కంగ్రాట్స్, మన అక్రిడేషన్స్ కూడా బాగా చేసినందుకు. సో మీరు కూడా ప్రతి ఒక్కరూ మన ఆఫీసులో ఇది ఒక ఫ్యామిలీ అనుకున్నాం. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఇక్కడే ఉంటాం. ఇంట్లో ఉండేది రాత్రి 8 గంటలు ఉన్నప్పటికీ కూడా పడుకునేది ఎక్కువ కాలం అవుతుంది. ఇంట్లో 2-3 గంటలు ఉంటారు, ఉదయం 2 గంటలు ఉంటారు, వస్తారు. సో 10, 10:30కి ఇక్కడ ఆఫీస్కి వచ్చిన తర్వాత 6, 6:30 వరకు ఇక్కడ ఉండడం వల్ల ఎక్కువ కాలం ఆఫీస్లోనే గడుపుతారు. సో ఆఫీస్లోనే ఒక ఫ్యామిలీగా ఫీల్ అవుతూ అందరితో కలిసిమెలిసి ఉండి అందరితో స్నేహభావంగా ఉంటే అందరికీ మంచిది. టెన్షన్స్ ఉండవు. లేదంటే ఒకరితో గొడవ పెట్టుకోవడము, ఆ వాడేం చేస్తాడు మనం ఏం చేయాలి, ఒకరికొకరు ఆలోచించుకుంటూ మనసు పాడు చేసుకుని లేనిపోని రోగాలు తెచ్చుకొని అనవసరంగా డాక్టర్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో అవన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉన్నంతగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ హ్యాపీగా అందరితో మాట్లాడుతూ ఒకరి పనిలో ఒకరు ఉన్నప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు పోయి కూర్చొని వాళ్ళకి హెల్ప్ చేయడము, ఇంకొకరి దగ్గర పోయి మాట్లాడుకోవచ్చు, హెల్ప్ చేసుకోవడము అని చేసుకుంటూ పని పెండింగ్ లేకోకుండా అందరూ సంతోషంగా పనిచేస్తే అందరికీ ఆరోగ్యం బాగుంటుంది. సో మన శాఖకు కూడా మంచి పేరు వస్తుంది, జిల్లా ఆఫీస్ కూడా మంచి పేరు వస్తుంది. సో ప్రతి ఒక్కరూ దీన్ని ఈ విధంగా అలవర్చుకొని వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటే అందరికీ మంచిది, బాగుంటుంది. సో ఈ సందర్భంగా రవికి చిన్న సన్మానం చేస్తున్నారు.
ఈరోజు నేను ట్రాన్స్ఫర్ అవుతున్నట్లు, రిటైర్మెంట్ అవుతున్నట్లుగా అనిపిస్తుంది నాకు. పొద్దున్న నుంచి కూడా ఉదయం జర్నలిస్టులు కానీ ఇప్పుడు మీరు కానీ ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయ్యేట్లు తయారు చేశారు. పీడీ గారి నాయకత్వంలో మన సిబ్బంది అందరూ నాకు ఈ విధంగా వీడ్కోలు పలుకుతున్నందుకు ముందుగా అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నా 30 ఏళ్ల సర్వీస్లో దాదాపు జోన్లో చేయటం వల్ల 22 సంవత్సరాలు జోనల్ ఆఫీస్లో చేశాను. 3 జిల్లాలకు ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు స్టాఫ్ అందరూ పరిచయస్తులే. ఈ మధ్య కొత్తగా చేరిన వాళ్ళు తప్పితే అందరికీ పరిచయమే. అందరికీ కావాల్సినవి చేస్తూ జోనల్ ఆఫీసులో ఎప్పుడు హెల్ప్ఫుల్గానే ఉండేవాడు మొదటి నుంచి కూడా. ప్రమోషన్స్ అయినా ట్రాన్స్ఫర్స్ అయినా ఏ విషయంలో అడిగినా కానీ ఏ రోజు వ్యతిరేకంగా ప్రవర్తించిన ఉండదు. అక్కడ ఉండే డీడీని బట్టి, ఆఫీసర్లను బట్టి, ఆర్డీని బట్టి వాళ్ళకు అనుగుణంగా, వీళ్ళ సిబ్బందికి అనుగుణంగా వర్క్ చేసేవాళ్ళు. ఎవరికి హాని చేయాలని నా మనసులో ఏ రోజుకి ఉండదు అసలు. చేస్తే మంచి చేయటం, లేదంటే కామ్గా ఉంటాం. అది నా నైజం. సార్ చెప్పినట్టు యాక్చువల్గా ఆఫీసులో ఎవరైనా సరే అందరూ కుటుంబ సభ్యుల్లాగా ఉండాలి. ఇంటి దగ్గర ఉండే టైం కన్నా కూడా మనం ఆఫీసులోనే ఎక్కువ టైం ఉంటాం. అదే ఫ్రెండ్లీ వాతావరణంలో కుటుంబ సభ్యులుగా ఉంటే కనుక మన సమస్యలు ఉంటాయి, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, అవి ఒకరితో ఒకరు చర్చించుకొని కొంచెం బాగా తగ్గిద్ది. చర్చించుకోవడంలో ఎవరైనా తీర్చే కాదు, ఆర్థిక సమస్యలు కానీ కుటుంబ సమస్యలు తీరవు కొన్ని. కానీ ఒకరితో షేర్ చేసుకుంటే కొంచెం ఆ గ్రావిటీ తగ్గుతుంది,
సలహాలు
భారం తగ్గిపోతుంది,
భారం తగ్గి కొంచెం కూల్గా ఉండగలుగుతాం.
బాగుంటుంది. వాళ్ళ సలహాల వల్ల.
అందువల్ల ఒక ఫ్రెండ్లీ వాతావరణంలో ఆఫీసులో ఉంటే అందరికీ హ్యాపీగా ఉంటాం. మరోసారి మీరందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు. Thank you.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.